సుందరయ్య విజ్ఞాన కేంద్రం ప్రగతి నగర్ ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి వారి సహకారంతో మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నేడు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరానికి నూట పది మంది వైద్య పరీక్షలు నిర్వహించుకోగా ఇందులో ఇరవై మందికి శస్త్రచికిత్సలను అవసరాన్ని డాక్టర్లు గుర్తించారు. శస్త్రచికిత్సలు నిర్వహించిన వారిలో డాక్టర్ నళిని, డాక్టర్ అపర్ణ వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుందరయ్య విజ్ఞాన కేంద్రం నిర్వాహకులు కె శ్రీనివాసరావు, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి కె నళినీకాంత్ మాట్లాడారు. శంకర కంటి ఆసుపత్రి వారు పేదలకు ఉచిత కంటి సేవలు గతంలో అనేక ప్రాంతాల్లో క్యాంపులు నిర్వహించి పేదలకు శస్త్రచికిత్స అందించడంలో ముందున్నారని అన్నారు.
చూపు పరీక్ష అక్కడ ఉన్నది. చూపు పరీక్ష అక్కడ అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు చూపు పరీక్ష అవ్వాల్సింది. అయిన తర్వాత డాక్టర్ దగ్గరికి రావాలి. డాక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత మీలో అందరికి శుక్లాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. శుక్లాలు ఉన్న వాళ్ళు మాత్రమే షుగర్లు, బీపీ పరీక్ష చేసుకొని ఇవాళ ఆపరేషన్ తీసుకెళ్తాం. శుక్లాలు ఉంది అన్న వాళ్ళకి ఇవాళ ఆపరేషన్ తీసుకెళ్తాం. మొత్తం తీసుకెళ్లడము, ఆపరేషన్ చేయడము, ఆపరేషన్ ఇంటికి వచ్చేటప్పుడు నల్ల అద్దాలు ఇస్తారు. మళ్ళీ ఆపరేషన్ అయిన తర్వాత నెలకి దగ్గర చూపు కూడా అద్దాలు ఇస్తారు. ఇది మొత్తం ఫ్రీ. ఈ ప్రాసెస్ అంతా ఇరవై వేలు అయితే మీరు సొంతంగా చేయించుకోవాలంటే. ఇదంతా మనకు ఈ ఏరియాకి సంబంధించి, కాలనీకి సంబంధించి ప్రగతి నగర్ వాళ్ళు నిర్వహించే మీరు ఫ్రీ సర్వీస్ అనుకోవాలి. ప్లస్ ఇవాళ ఆపరేషన్కి వెళ్ళే వాళ్ళు మీకైతే ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో, షుగర్, బీపీ, ఆయాసం, గుండె జబ్బులు ఏవి ఉన్నా సరే మీకు బీపీ, షుగర్ సిస్టర్కి ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకు చెప్పాలి అంటే మీరు చెప్పకుండా ఆడికి వచ్చారనుకోండి, అక్కడ అన్ని పరీక్షలు ఉంటాయి, అక్కడ మళ్ళీ వెనక్కి రావాల్సి వచ్చింది ఏదైనా ఇబ్బంది ఉంటే. కాబట్టి దానికి ఏం చేయాలో తగిన చర్యలు ఇక్కడే చెప్తే దానికి ఏం చేయాలో సిస్టర్లు చెప్తారు. ఫస్ట్ చూపు పరీక్ష, చూపు పరీక్ష అయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ దగ్గర శుక్లం ఉంది అన్న వాళ్ళు మాత్రమే బీపీ, షుగర్ పరీక్ష చేసుకుని ఆపరేషన్ డేట్ తీసుకోవాలి. ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత శుక్లాలు లేకపోయినా, లేదా రెండు కళ్ళు ఆపరేషన్లు అయిపోయినా, లేదా కంటికి శుక్లాలు కాకుండా పొరలున్నా, ఇలా ఏ ఇబ్బందులు ఉన్నా అక్కడ చెప్తారు. అలాంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే మందులు అక్కడే రాసిస్తారు. మీరు ఇక్కడ నుంచి షుగర్, బీపీ అవసరం లేదు, వెళ్ళిపోవచ్చు ఇంటికి. శుక్లం ఉంది అన్న వాళ్ళు మాత్రమే డేట్ తీసుకొని వెళ్ళిపోవాలి. తీసుకొని ఒంటి గంట కల్లా బస్సు ఇక్కడికే వచ్చింది. రెండు రోజులు హాస్పిటల్లో ఉండాలి. కావాల్సిన లగేజ్ తీసుకొని ఇక్కడ రెడీ అయ్యి ఒంటి గంట కల్లా ఇక్కడికి వచ్చేసారు. సరేనా?
ఈరోజు ఈ శిబిరం శంకర్ కంటి ఆసుపత్రి వారి సహకారం నిర్వహించబడతా ఉంది. సిపిఎం పార్టీకి ఇక్కడ పేదవాళ్ళ కోసం ఇళ్ల స్థలాల కోసం ఇల్లు ఇల్లు వేయించడంతో పాటు ఇక్కడ ఒక విజ్ఞాన కేంద్రం లాంటి ఏర్పాటు చేసి ఈ విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో రకరకాల సేవా సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ప్రతిరోజు సాయంత్రం పూట ఆరు గంటల ఎనిమిది గంటల ఇక్కడ ఉచితంగా ట్యూషన్ నిర్వహించబడతా ఉంటుంది. సమ్మర్లో ఉచిత కంప్యూటర్ కోచింగ్ సెంటర్ అని చెప్పి అలానే అలాగా మన బిడ్డకు సంబంధించిన ఏమైనా సమస్యలు వస్తే ఆ సేవా కార్యక్రమాలన్నీ నిర్వహించబడతా ఉంటాయి. దానిలో భాగంగానే ఈరోజు శంకర్ కంటి ఆసుపత్రి వాళ్ళు రాష్ట్రంలోనే దేశంలోనే ముఖ్యమైన పేరు కలిగినటువంటి ఆసుపత్రి. వారికి సేవా కూడా ఉంది కాబట్టి పేదలు ఎక్కడ నివాసం ఉంటే అక్కడ అక్కడ ఒక సంఘాలున్నా, వేదికలున్నా, పార్టీలున్నా వాళ్ళ సహకారంతో పేదవాళ్ళ దగ్గరికి వాళ్ళే వస్తున్నారు. వాస్తవంగా పేదవాళ్ళ మనం అందరం ఖర్చులు పెట్టుకుని ఆసుపత్రికి వెళ్ళాలి. కానీ ఆ పేదవాళ్ళకి ఆ ఇబ్బంది కూడా ఎందుకు, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇట్లా మనం శిబిరాలు పెడతామండి, మీరు రాండి అంటే వాళ్ళు వచ్చారు. అందుకని వారికి సిపిఎం పార్టీ తరఫున, విజ్ఞాన కేంద్రం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు వైద్యం చాలా ఖరీదైపోయింది, మనందరూ తెలుసు ఎంత ఖర్చు ఖర్చుతో కూడుకుందో. అలాంటి ఖరీదైనటువంటి వైద్యం మన దగ్గరికే వచ్చి మనకు అనుకూలంగా ఇక్కడ వైద్యం చేయించి, శుక్లాలు ఉన్నాయని తెలంగాణలో వెంటనే ఆ శుక్లాల కోసం అవసరమైతే రెండు రోజుల పాటు ఆసుపత్రిలో ఉంచుకొని పూర్తి వైద్యం చేయించి, అప్పుడు అవసరం తగ్గట్టు అక్కడ ఉన్న వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు, అన్ని రకాల ఏర్పాట్లు, అద్దాల ఏర్పాట్లు, లోన గ్లాసు ఏర్పాట్లు అన్ని వాళ్ళే అన్ని ఉచితంగా చేస్తున్నారు. ఇది చిన్న విషయమేం కాదు. చాలా ఆసుపత్రులు ఉన్నాయి కానీ అందరూ ఏం చేయట్లా. శంకర్ కంటి ఆసుపత్రి వాళ్ళు మాత్రం ఆ పని చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి సేవాగుణం ఉంది, అందుకని అట్లా చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మనం చెప్పంగానే వచ్చారు. అంతేకాదు మనం ఒక్కడే కాదు, గుంటూరు నగరంలో పేద ప్రాంతాలు చాలా చోట్ల వాళ్ళు ఇప్పటికీ చేస్తున్నారు. కొద్ది రోజుల తర్వాత సుందరయ్య నగర్ అని చెప్పి ఇంకో కాలనీ అక్కడ కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అలాంటి కార్మికులు, కష్టజీవులు ఉన్న చోట కూడా అడుగుతున్నాం, వాళ్ళు వస్తారు. ఏమైనా ఈ కార్యక్రమం చేసినందుకు సుందరయ్య.